హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మేమైతే వైజాగ్ నుండి అరకుకి వెళ్తున్నాం. నేను ఇక్కడ కనిపిస్తుంది పండ పండ అంటున్నా. ఇక నేను ట్రైన్ దగ్గరకు వెళ్ళిపోతున్నా. మీకు డౌట్ రావచ్చు, వైజాగ్ టు బొర్రగుహ అని చెప్పి అరకు అంటున్నానని ఆలోచిస్తున్నారా? అలా అని ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే మనం ట్రైన్ టికెట్ అనేది అరకుకి తీసుకున్నాం. అరకుకి 18 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ బొర్రా గుహలు ఉంటాయి. మనం వైజాగ్లో ఈ అరకు ట్రైన్ అనేది మార్నింగ్ 6 o'clockకి ఉంటుంది. అయితే మేము ట్రైన్ ఎక్కినాం. ఈ ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. వైజాగ్ టు అరకుకి వెళ్ళే మధ్యలో మన కళ్ళకు చాలా అందమైన ప్రదేశాలు కనిపిస్తాయి. అయితే మేము ట్రైన్లో వెళ్తున్నాం కాబట్టి మాకు ఆకలి అయితే మార్నింగ్ నేను ఇవి తింటున్నా. చూడండి ఎలా తింటున్నానా. ఈ కొండలు ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. కొండలు చాలా అందంగా ఉంటాయి, సూపర్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా అరకుకి? ఇక్కడ ఎక్కడ చూసినా కొండలే కొండలు కనిపిస్తాయి. ఇక్కడ మా నాన్న బొట్టు పోయిందని బొట్టు పెడుతుండు. ఈ కొండలు దాటుకొని చాలా గుహలు ఉంటాయి. ఇందులో మీకు కనిపిస్తున్నది గుహ. ఆ ట్రైన్ వెళ్ళేటప్పుడు మొత్తం చీకటి ఉంటుంది. ఇలాంటి గుహలు చాలా ఉంటాయి అరకుకి వెళ్ళేటప్పుడు. ఈ గుహ నుంచి ట్రైన్ వెళ్తుంటే హ్యాపీనెస్ మస్తు ఉంటుంది. ఆ ట్రైన్ అనేది ఇప్పుడు గుహ నుంచి బయటకు వచ్చేసింది. గుహ నుండి బయటికి రాగానే సేమ్ కొండలే కనిపిస్తాయి. మనకి కొండలు ఒక్కటే కాదు, వాటర్ ఫాల్స్ అన్నీ ఉంటాయి. మీరే చూడండి ట్రైన్లో వెళ్తుంటే ఎలా ఉంటుందో.
ఇక్కడ మనం అడుగుకి దగ్గర దగ్గరకు వచ్చినప్పుడు ఫుల్ మంచు కురుస్తుంది. ఇక్కడ మీకు వాటర్ ఫాల్ కనిపిస్తుంది చూడండి. అక్కడ చూడండి, వాటర్ ఫాలే కదా. వాటర్ ఫాల్ అయిపోగానే మళ్ళీ ఇంకో గుహ వచ్చింది. అదే ట్రైన్ వెళ్తూనే ఉంది. తర్వాత బొర్రా గుహలు దగ్గడానికి దగ్గర దగ్గరకు వచ్చేసినాం. ఇక మేము బొర్రా గుహలో దిగిపోయినాం. నాతో పాటు ఇక్కడ బొర్రా గుహ నుంచి అందరూ దిగిపోయాడు. బొర్రా గుహలోకి సంబంధించి మీకు ఫుల్ వీడియో పెడతాను.